హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తమ్ముడు ఒక చిన్న ఛాలెంజ్ చేసాము. ఆ ఛాలెంజ్లో ఎవరు విన్ అయింటారో గెస్ చేసి కామెంట్లో పెట్టండి. మాకిద్దరికి చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. సింపుల్గా రెండు ఇడ్లీ రెండు మసాలా వడతో ఛాలెంజ్ చేసామండి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం ఇలా ఛాలెంజ్ చేస్తున్నాము. మీకు కానీ మా ఛాలెంజ్ నచ్చిందంటే కామెంట్లో చెప్పండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఛాలెంజెస్ మీ ముందుకు తీసుకొస్తాము. మీ సపోర్ట్ మాకు ఉంటుందని అనుకుంటున్నామండి. ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంటే గొంతు పట్టేస్తుంది, అందుకని కాస్త స్లోగా తిన్నాను. మా అమ్మ నాన్న కూడా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. వాళ్ళు ఒక పక్క నుంచి నాకు చెప్తూనే ఉన్నారండి, స్లోగా తినమ్మా ఏం కాదు గొంతు పట్టుకుంటుంది, వాటర్ కూడా తీసుకో మధ్య మధ్యలో అంటున్నారు. నా లైఫ్లోనే ఇదేనండి ఫస్ట్ టైం ఇంత ఫాస్ట్గా తినడం. నేనే షాక్లో ఉన్నా, వన్ మినిట్లో కంప్లీట్ చేశానా అనేసి. నేను వాటర్ తాగే గ్యాప్లో మా తమ్ముడిది కంప్లీట్ అయిపోయిందండి. మా తమ్ముడే విన్ అయ్యాడు.
అట్లుంటుంది నాతో మరి.
చాలా చాలే, నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. నెక్స్ట్ ఛాలెంజ్లో పక్క నేనే గెలుస్తా.
చూసుకుందాం చూసుకుందాంలే.
పక్కా చూద్దాం, నెక్స్ట్ ఛాలెంజ్లో నేనే గెలుస్తా. ఛాలెంజ్ కాబట్టి ఫాస్ట్గా తినాల్సి వచ్చిందండి. నార్మల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడైనా కాలేజెస్కి వెళ్ళేటప్పుడైనా టైం అయిపోయిందంటే కాస్త తిని కాస్త వదిలిపెట్టేసే వాళ్ళము. అలాంటిది మేము ఛాలెంజ్ కోసం మొత్తం తిన్నామండి ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా బాగా అనిపించిందండి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నీకెలా ఉన్నింది కిట్టు నాతో ఛాలెంజ్ చేయడం? నీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పురా.
ఛాలెంజ్ అనగానే నాకు ఎగ్జైటింగ్గా ఉన్నింది. నేనే విన్ అయ్యా కాబట్టి హ్యాపీగా ఉంది.
మన ఛాలెంజ్ మన వ్యూవర్స్కి నచ్చుతుందో లేదో కిట్టు
మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాది ఇప్పుడు కంప్లీట్ అయిందండి. మన ఛానల్ని ఈ విధంగానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching.